సంగం మండలం కొరిమెర్ల గ్రామంలో శ్రీ నాగవరపమ్మ శ్రీ పోలేరమ్మ తల్లి కుంభాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి వేద పండితులు ప్రత్యేక హోమాలు, పూజలు నిర్వహించారు. కార్యనిర్వాహకులు వడ్లమణి చినకొండ స్వామి నాయుడు, గద్దె మాల్యాద్రి యాదవులు మంగళ వాయిద్యాలతో, కలిశాలతో ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి కుంభాభిషేకాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పవిత్ర జలాన్ని వేద పండితులు భక్తులపై చల్లారు. భక్తులు శ్రీ నాగవరపమ్మ పోలేరమ్మ అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. నారాయణ మాటిస్తే అది పరిష్కారం కావాల్సిందే. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇచ్చిన మాటను 11 నెలల్లో నెరవేర్చిన అపర భగీరథుడు మన రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు. 40 ఏళ్లుగా ఎదురు చూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇంటి స్థలాలు మంజూరు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదం లభించింది. ఇది మంత్రి గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితోనే సాధ్యం. భగత్ సింగ్ కాలనీలోని 1400 మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ నేతలు, కార్యకర్తలు, నెల్లూరు సిటీ నియోజకవర్గం.
Hi Nellore, please subscribe to N3 TV.